హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మరి నీ సరిహద్దుల్లో సమాధానాన్ని కలుగజేయవాడిని నేనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరిచేవాడిని నేనే అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆయనే ఆయనే అనే మాట రాయబడి ఉంది. ఆయన ఎవరు అనేది మరి దేవుడు ఈరోజు మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాడు. మరి ఆయన ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మీ కొరకు కల్వరిగిరిలో ప్రాణత్యాగం చేశాడనమాట. మరి ఆయనే నిజమైన దేవుడు అనమాట. మీరు ఈ భూలోకంలో ఎవరైనా ఎవరినైనా నిజమైన దేవుడు అని అనుకుంటున్నారేమో, కాదు, ఎవరు కాదు, ఆయనే నిజమైన దేవుడు అనమాట. మరి ఆయనే మరి మీ సరిహద్దుల్లో సమాధానాన్ని కలుగజేయవాడంట, కలుగజేయవాడు. అలాగే మంచి గోధుమలతో మంచి ఆహారంతో మిమ్మల్ని తృప్తిపరిచేవారు ఎవరైనా ఉండారా అంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఇంక ఈ భూలోకంలో ఉన్న వారు ఎవరు కూడా మిమ్మల్ని అంతగా సంతోషపెట్టలేరు. ఇలాగే ఇదొకటే కాదు, మరి అలాగే మీ జీవితంలో సంతోషాన్ని దయచేయాలన్నా ఆయనే దయచేస్తాడు. ఇంక ఈ భూలోకంలో ఉన్న వారు ఎవరు కూడా దయచేయలేరు. మీకు రక్షణ కూడా ఆయనే దయచేస్తాడు. ఈ ఈ భూలోకంలో ఉన్న వీటన్నిటికంటే ముఖ్యంగా ఆ దేవుణ్ణి నమ్ముకోవడం వలన, మరి దేవుణ్ణి విశ్వాసించడం వలన ఏమొచ్చిందంటే రక్షణ వచ్చిందనమాట. ఆ రక్షణ ఎవరు దయచేయలేరు అనమాట. ఆ రక్షణ ఏంటంటే ప్రతి ఒక్క మనిషి పాపం చేసి నరకాగ్ని గుండానికి వెళ్తున్నాడు. చాలామంది అనుకుంటా ఉంటారు నేనేం తప్పులు చేశాను అని. అబద్ధం ఆడటం తప్పు. చాలామంది అబద్ధాలు నేమేం ఆడమే అనుకుంటా ఉంటారు. కానీ వారి ఆలోచనలో చిన్న తప్పు చేసిన తప్పే. మరి స్త్రీలను మోహపు చూపుతో చూసినా తప్పే, అది వ్యభిచారం, అంత ఘోర పాపం. అట్లా కంటి చూపుతో చూస్తేనే పాపం. అలాగే ఇంకెన్నో ఉన్నవి, వాటినన్నింటినీ చేయకూడదనమాట. మరి ఈ పాపాలన్నింటిని బట్టి నరకాగ్ని గుండానికి వెళ్ళాలన్నమాట. వీటిల్లో ఒక్కటి చేసినా నరకాగ్ని గుండం తప్పదనమాట. అయితే మరి యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకొని రక్షణ పొందుకొని వీటిని మానేసి ఆయనకి ఇష్టానుసారంగా జీవిస్తే మీరు ఇప్పుడు దాకా చేసిన ప్రతి ఒక్క పాపం క్షమింపబడి పరిశుద్ధులు అవుతారు. అంత కృపను ఆయన అనుగ్రహించి ఆయన మిమ్మల్ని ఆయన రాజ్య వారసులుగా చేసుకుంటాడు. పరలోక రాజ్య వారసులుగా ఆయన మిమ్మల్ని చేసుకుంటానని సెలవిస్తున్నాడు.
మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి. ఆయన మీకు కృప చూపిస్తాడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడనని ఆయన మీతో సెలవిస్తున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన్ని నమ్ముకోండి. ఆయన మీకు కృప చూపిస్తాడు. ఆయన్ని మీ సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన రక్తంలో కడగబడండి. మీ జీవితంలో గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. మరి ఈ లోకపరంగా మరి సమాధానాన్ని, మరి అలాగే ఆహారాన్ని ఇచ్చి తృప్తిపరుస్తాడు. వీటన్నిటికంటే ముఖ్యంగా రక్షణనిచ్చి ఆయన రాజ్య వారసులుగా, పరలోక రాజ్య వారసులుగా చేస్తానని ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ప్రతి ఒక్క శోధన నుండి దేవా ఈ వాగ్దానం చూస్తున్న వారిని అందరినీ అలాగే మా అందరినీ తప్పించు ప్రభువా. యేసయ్యా, నాయనా యేసయ్యా, మరి ఈ బిడ్డలకి నీ కృప చూపించు. నీవే నిజమైన దేవుడు అని ఈ బిడ్డలకి నీ కృప చెప్పావు దేవా. ఈ బిడ్డలు నిన్ను తెలుసుకొని, నిన్ను నమ్ముకొని, బాప్తీసం తీసుకొని నీ రాజ్య వారసులు అవ్వాలి. అలాగే వారి సరిహద్దుల్లో సమాధానం పొందుకోవాలి. అలాగే దేవా నాయన మంచి ఆహారం తిని తృప్తిపరచబడి అలాగే ఇంకెన్నో మేలు నీ ద్వారా పొందుకోవాలయ్యా. వారికి నీవే కృప చూపించు. వారి చేతి పనులను ఆశీర్వదించే దేవా, వారి చేతి పనులను ఆశీర్వదించి నీ సహాయం చేయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ, ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని బాప్తీసం తీసుకొని దేవా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ రాజ్య వారసులు అవ్వడానికి సాయం చేయ. అయితే రక్షణ పొందుకొని ఎవరైనా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ రాజ్య వారసులు అవ్వడానికి సాయం చేయ తండ్రి. యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ప్లస్ తొమ్మిది ఒకటి లేదా ప్లస్ నైన్ వన్ అనేది దేశం కోడ్ అనమాట. ఈ దేశం కోడ్ ఈ భారతదేశంలో ఉన్నవారు ఎవరు నొక్కబాకండి, దాని పక్కన ఉన్న నెంబర్ నొక్కి కాల్ చేయండి. మరి బయట దేశాల్లో ఉన్నవారు ఆ దేశం కోడ్ని నొక్కి, అనగా ప్లస్ తొమ్మిది ఒకటి లేదా ప్లస్ నైన్ వన్ని నొక్కి దాని పక్కన ఉన్న నెంబర్ని కూడా నొక్కి కాల్ చేయండి. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.